హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. telangana వ్యాప్తంగా ఉన్న మహిళలకు అలానే పురుషులకు కూడా డబ్బులైతే జమ చేయబోతున్నారు. మరి ఎవరు అర్హులు, ఏ పథకం కింద ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక 6 గ్యారంటీలను అమలు చేయడానికి అడుగులు ముందుకు వేస్తున్నారు. ఫిబ్రవరి నెలలోనే దాదాపు మరో 2 పథకాలనైతే ప్రారంభించబోతున్నారు. అవేంటంటే, మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, అలానే రైతులకు రుణమాఫీ, ఈ 2 పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. భార్యాభర్తలు ఇద్దరికీ కూడా రేషన్ కార్డు ఉంటే ఇద్దరికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఆ పథకం ఏంటంటే ఆరోగ్యశ్రీ అండి. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వారికి వైద్యం సంబంధించి యూజ్ అవుతుంది. సో మరి ఈ పథకానికి సంబంధించిన కార్డు అనేది త్వరలోనే ప్రజలందరికీ కూడా అందించాలని రేవంత్ రెడ్డి గారు కోరారు. త్వరలోనే ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డ్స్ని అయితే ప్రతి ఒక్కరికి కూడా అందిస్తారు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క కార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వారి వైద్యం కోసం ఈ కార్డ్స్ని ఉపయోగించుకోవచ్చు. 10 లక్షల వరకు ఉచిత వైద్యం అయితే చేయించుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.